నితిన్ అభిమానులకి ఓ గుడ్ news. త్వరలోనే నితిన్ తండ్రి కాబోతున్నాడు. అవును, అతని భార్య శాలిని ప్రస్తుతం ప్రెగ్నెంట్ అనే విషయం అందరికీ తెలిసిందే. సెప్టెంబర్ నెలలో డెలివరీ డేట్ ఇచ్చారట డాక్టర్లు. సో సెప్టెంబర్లో నితిన్ ఫ్యామిలీలోకి కొత్త మెంబర్ ఎంట్రీ ఇవ్వబోతున్నారనమాట. నితిన్ శాలినిలది లవ్ మ్యారేజ్. కోవిడ్కి ముందు ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. డెస్ డెస్టినేషన్ వెడ్డింగ్గా విదేశాల్లో పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ కోవిడ్ కారణంగా వెడ్డింగ్ ప్లాన్స్ మారాయి. కొన్నాళ్ళు వెయిట్ చేసి అటు తర్వాత కేవలం కుటుంబ సభ్యుల సమక్షంలో కోవిడ్ నిబంధనలు పాటిస్తూ సింపుల్గా పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత నితిన్ సినిమాలతో బిజీ అయిపోయిన సంగతి తెలిసిందే. ఇక నితిన్ భార్య శాలిని డెలివరీ డేట్ దగ్గర పడుతుండడంతో తన సినిమా షూటింగ్లకి కొంత బ్రేక్ ఇచ్చాడట నితిన్. ప్రస్తుతం అతను భీష్మ ఫేమ్ వెంకీ కుడుముల దర్శకత్వంలో రాబిన్ హుడ్ అనే యాక్షన్ మూవీలో చేస్తున్నాడు. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని నిర్మిస్తుంది. ఒక పక్క తమ్ముడు చిత్రంలో కూడా నటిస్తూ బిజీగా గడుపుతున్నాడు. వకీల్ సాబ్ ఫేమ్ వేణు శ్రీనివాస్ ఈ చిత్రాన్ని డైరెక్ట్ చేస్తున్న ఈ చిత్రం కూడా మాస్ మూవీనే. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. నెల రోజుల పాటు ఈ సినిమాల షూటింగ్లు నితిన్ లేకుండానే జరుగుతాయన్నమాట. నితిన్ అభిమానులకి ఓ గుడ్ news. త్వరలోనే నితిన్ తండ్రి కాబోతున్నాడు. అవును, అతని భార్య శాలిని ప్రస్తుతం ప్రెగ్నెంట్ అనే విషయం అందరికీ తెలిసిందే. సెప్టెంబర్ నెలలో డెలివరీ డేట్ ఇచ్చారట డాక్టర్లు. సో సెప్టెంబర్లో నితిన్ ఫ్యామిలీలోకి కొత్త మెంబర్ ఎంట్రీ ఇవ్వబోతున్నారనమాట. నితిన్ శాలినిలది లవ్ మ్యారేజ్. కోవిడ్కి ముందు ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. డెస్ డెస్టినేషన్ వెడ్డింగ్గా విదేశాల్లో పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ కోవిడ్ కారణంగా వెడ్డింగ్ ప్లాన్స్ మారాయి. కొన్నాళ్ళు వెయిట్ చేసి అటు తర్వాత కేవలం కుటుంబ సభ్యుల సమక్షంలో కోవిడ్ నిబంధనలు పాటిస్తూ సింపుల్గా పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత నితిన్ సినిమాలతో బిజీ అయిపోయిన సంగతి తెలిసిందే. ఇక నితిన్ భార్య శాలిని డెలివరీ డేట్ దగ్గర పడుతుండడంతో తన సినిమా షూటింగ్లకి కొంత బ్రేక్ ఇచ్చాడట నితిన్. ప్రస్తుతం అతను భీష్మ ఫేమ్ వెంకీ కుడుముల దర్శకత్వంలో రాబిన్ హుడ్ అనే యాక్షన్ మూవీలో చేస్తున్నాడు. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని నిర్మిస్తుంది. ఒక పక్క తమ్ముడు చిత్రంలో కూడా నటిస్తూ బిజీగా గడుపుతున్నాడు. వకీల్ సాబ్ ఫేమ్ వేణు శ్రీనివాస్ ఈ చిత్రాన్ని డైరెక్ట్ చేస్తున్న ఈ చిత్రం కూడా మాస్ మూవీనే. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. నెల రోజుల పాటు ఈ సినిమాల షూటింగ్లు నితిన్ లేకుండానే జరుగుతాయన్నమాట. నితిన్ అభిమానులకి ఓ గుడ్ news. త్వరలోనే నితిన్ తండ్రి కాబోతున్నాడు. అవును, అతని భార్య శాలిని ప్రస్తుతం ప్రెగ్నెంట్ అనే విషయం అందరికీ తెలిసిందే. సెప్టెంబర్ నెలలో డెలివరీ డేట్ ఇచ్చారట డాక్టర్లు. సో సెప్టెంబర్లో నితిన్ ఫ్యామిలీలోకి కొత్త మెంబర్ ఎంట్రీ ఇవ్వబోతున్నారనమాట. నితిన్ శాలినిలది లవ్ మ్యారేజ్. కోవిడ్కి ముందు ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. డెస్ డెస్టినేషన్ వెడ్డింగ్గా విదేశాల్లో పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ కోవిడ్ కారణంగా వెడ్డింగ్ ప్లాన్స్ మారాయి. కొన్నాళ్ళు వెయిట్ చేసి అటు తర్వాత కేవలం కుటుంబ సభ్యుల సమక్షంలో కోవిడ్ నిబంధనలు పాటిస్తూ సింపుల్ గా పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత నితిన్ సినిమాలతో బిజీ అయిపోయిన సంగతి తెలిసిందే. ఇక నితిన్ భార్య శాలిని డెలివరీ డేట్ దగ్గర పడుతుండడంతో తన సినిమా షూటింగ్లకి కొంత బ్రేక్ ఇచ్చాడట నితిన్. ప్రస్తుతం అతను భీష్మ ఫేమ్ వెంకీ కుడుముల దర్శకత్వంలో రాబిన్ హుడ్ అనే యాక్షన్ మూవీలో చేస్తున్నాడు. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని నిర్మిస్తుంది. ఒక పక్క తమ్ముడు చిత్రంలో కూడా నటిస్తూ బిజీగా గడుపుతున్నాడు. వకీల్ సాబ్ ఫేమ్ వేణు శ్రీనివాస్ ఈ చిత్రాన్ని డైరెక్ట్ చేస్తున్న ఈ చిత్రం కూడా మాస్ మూవీనే. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. నెల రోజుల పాటు ఈ సినిమాల షూటింగ్లు నితిన్ లేకుండానే జరుగుతాయన్నమాట. నితిన్ అభిమానులకి ఓ గుడ్ News. త్వరలోనే నితిన్ తండ్రి కాబోతున్నాడు. అవును, అతని భార్య శాలిని ప్రస్తుతం ప్రెగ్నెంట్ అనే విషయం అందరికీ తెలిసిందే. సెప్టెంబర్ నెలలో డెలివరీ డేట్ ఇచ్చారట డాక్టర్లు. సో సెప్టెంబర్లో నితిన్ ఫ్యామిలీలోకి కొత్త మెంబర్ ఎంట్రీ ఇవ్వబోతున్నారనమాట. నితిన్ శాలినిలది లవ్ మ్యారేజ్. కోవిడ్ కి ముందు ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. డెస్టినేషన్ వెడ్డింగ్ విదేశాల్లో పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ కోవిడ్ కారణంగా వెడ్డింగ్ ప్లాన్స్ మారాయి. కొన్నాళ్లు వెయిట్ చేసి అటు తర్వాత కేవలం కుటుంబ సభ్యుల సమక్షంలో కోవిడ్ నిబంధనలు పాటిస్తూ సింపుల్ గా పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత నితిన్ సినిమాలతో బిజీ అయిపోయిన సంగతి తెలిసిందే. ఇక నితిన్ భార్య శాలిని డెలివరీ డేట్ దగ్గర పడుతుండడంతో తన సినిమా షూటింగ్లకి కొంత బ్రేక్ ఇచ్చాడట నితిన్. ప్రస్తుతం అతను భీష్మ ఫేమ్ వెంకీ కుడుముల దర్శకత్వంలో రాబిన్ హుడ్ అనే యాక్షన్ మూవీలో చేస్తున్నాడు. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని నిర్మిస్తుంది. ఒక పక్క తమ్ముడు చిత్రంలో కూడా నటిస్తూ బిజీగా గడుపుతున్నాడు. వకీల్ సాబ్ ఫేమ్ వేణు శ్రీనివాస్ ఈ చిత్రాన్ని డైరెక్ట్ చేస్తున్న ఈ చిత్రం కూడా మాస్ మూవీనే. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. నెల రోజుల పాటు ఈ సినిమాల షూటింగ్లు నితిన్ లేకుండానే జరుగుతాయన్నమాట. నితిన్ అభిమానులకి ఓ గుడ్ News. త్వరలోనే నితిన్ తండ్రి కాబోతున్నాడు. అవును, అతని భార్య శాలిని ప్రస్తుతం ప్రెగ్నెంట్ అనే విషయం అందరికీ తెలిసిందే. సెప్టెంబర్ నెలలో డెలివరీ డేట్ ఇచ్చారట డాక్టర్లు. సో సెప్టెంబర్లో నితిన్ ఫ్యామిలీలోకి కొత్త మెంబర్ ఎంట్రీ ఇవ్వబోతున్నారనమాట. నితిన్ శాలినిలది లవ్ మ్యారేజ్. కోవిడ్ కి ముందు ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. డెస్టినేషన్ వెడ్డింగ్ విదేశాల్లో పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ కోవిడ్ కారణంగా వెడ్డింగ్ ప్లాన్స్ మారాయి. కొన్నాళ్లు వెయిట్ చేసి అటు తర్వాత కేవలం కుటుంబ సభ్యుల సమక్షంలో కోవిడ్ నిబంధనలు పాటిస్తూ సింపుల్ గా పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత నితిన్ సినిమాలతో బిజీ అయిపోయిన సంగతి తెలిసిందే. ఇక నితిన్ భార్య శాలిని డెలివరీ డేట్ దగ్గర పడుతుండడంతో తన సినిమా షూటింగ్లకి కొంత బ్రేక్ ఇచ్చాడట నితిన్. ప్రస్తుతం అతను భీష్మ ఫేమ్ వెంకీ కుడుముల దర్శకత్వంలో రాబిన్ హుడ్ అనే యాక్షన్ మూవీలో చేస్తున్నాడు. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని నిర్మిస్తుంది. ఒక పక్క తమ్ముడు చిత్రంలో కూడా నటిస్తూ బిజీగా గడుపుతున్నాడు. వకీల్ సాబ్ ఫేమ్ వేణు శ్రీనివాస్ ఈ చిత్రాన్ని డైరెక్ట్ చేస్తున్న ఈ చిత్రం కూడా మాస్ మూవీనే. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. నెల రోజుల పాటు ఈ సినిమాల షూటింగ్లు నితిన్ లేకుండానే జరుగుతాయన్నమాట.
నితిన్ అభిమానులకి ఓ గుడ్ News. త్వరలోనే నితిన్ తండ్రి కాబోతున్నాడు. అవును, అతని భార్య శాలిని ప్రస్తుతం ప్రెగ్నెంట్ అనే విషయం అందరికీ తెలిసిందే. సెప్టెంబర్ నెలలో డెలివరీ డేట్ ఇచ్చారట డాక్టర్లు. సో సెప్టెంబర్లో నితిన్ ఫ్యామిలీలోకి కొత్త మెంబర్ ఎంట్రీ ఇవ్వబోతున్నారనమాట. నితిన్ శాలినిలది లవ్ మ్యారేజ్. కోవిడ్కి ముందు ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. డెస్ డెస్టినేషన్ వెడ్డింగ్ విదేశాల్లో పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ కోవిడ్ కారణంగా వెడ్డింగ్ ప్లాన్స్ మారాయి. కొన్నాళ్ళు వెయిట్ చేసి అటు తర్వాత కేవలం కుటుంబ సభ్యుల సమక్షంలో కోవిడ్ నిబంధనలు పాటిస్తూ సింపుల్ గా పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత నితిన్ సినిమాలతో బిజీ అయిపోయిన సంగతి తెలిసిందే. ఇక నితిన్ భార్య శాలిని డెలివరీ డేట్ దగ్గర పడుతుండడంతో తన సినిమా షూటింగ్లకి కొంత బ్రేక్ ఇచ్చాడట నితిన్. ప్రస్తుతం అతను భీష్మ ఫేమ్ వెంకీ కుడుముల దర్శకత్వంలో రాబిన్ హుడ్ అనే యాక్షన్ మూవీలో చేస్తున్నాడు. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని నిర్మిస్తుంది. ఒక పక్క తమ్ముడు చిత్రంలో కూడా నటిస్తూ బిజీగా గడుపుతున్నాడు. వకీల్ సాబ్ ఫేమ్ వేణు శ్రీనివాస్ ఈ చిత్రాన్ని డైరెక్ట్ చేస్తున్న ఈ చిత్రం కూడా మాస్ మూవీనే. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. నెల రోజుల పాటు ఈ సినిమాల షూటింగ్లు నితిన్ లేకుండానే జరుగుతాయన్నమాట. నితిన్ అభిమానులకి ఓ గుడ్ News. త్వరలోనే నితిన్ తండ్రి కాబోతున్నాడు. అవును, అతని భార్య శాలిని ప్రస్తుతం ప్రెగ్నెంట్ అనే విషయం అందరికీ తెలిసిందే. సెప్టెంబర్ నెలలో డెలివరీ డేట్ ఇచ్చారట డాక్టర్లు. సో సెప్టెంబర్లో నితిన్ ఫ్యామిలీలోకి కొత్త మెంబర్ ఎంట్రీ ఇవ్వబోతున్నారనమాట. నితిన్ శాలినిలది లవ్ మ్యారేజ్. కోవిడ్కి ముందు ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. డెస్ డెస్టినేషన్ వెడ్డింగ్ విదేశాల్లో పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ కోవిడ్ కారణంగా వెడ్డింగ్ ప్లాన్స్ మారాయి. కొన్నాళ్ళు వెయిట్ చేసి అటు తర్వాత కేవలం కుటుంబ సభ్యుల సమక్షంలో కోవిడ్ నిబంధనలు పాటిస్తూ సింపుల్ గా పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత నితిన్ సినిమాలతో బిజీ అయిపోయిన సంగతి తెలిసిందే. ఇక నితిన్ భార్య శాలిని డెలివరీ డేట్ దగ్గర పడుతుండడంతో తన సినిమా షూటింగ్లకి కొంత బ్రేక్ ఇచ్చాడట నితిన్. ప్రస్తుతం అతను భీష్మ ఫేమ్ వెంకీ కుడుముల దర్శకత్వంలో రాబిన్ హుడ్ అనే యాక్షన్ మూవీలో చేస్తున్నాడు. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని నిర్మిస్తుంది. ఒక పక్క తమ్ముడు చిత్రంలో కూడా నటిస్తూ బిజీగా గడుపుతున్నాడు. వకీల్ సాబ్ ఫేమ్ వేణు శ్రీనివాస్ ఈ చిత్రాన్ని డైరెక్ట్ చేస్తున్న ఈ చిత్రం కూడా మాస్ మూవీనే. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. నెల రోజుల పాటు ఈ సినిమాల షూటింగ్లు నితిన్ లేకుండానే జరుగుతాయన్నమాట. నితిన్ అభిమానులకి ఓ గుడ్ News. త్వరలోనే నితిన్ తండ్రి కాబోతున్నాడు. అవును, అతని భార్య శాలిని ప్రస్తుతం ప్రెగ్నెంట్ అనే విషయం అందరికీ తెలిసిందే. సెప్టెంబర్ నెలలో డెలివరీ డేట్ ఇచ్చారట డాక్టర్లు. సో సెప్టెంబర్లో నితిన్ ఫ్యామిలీలోకి కొత్త మెంబర్ ఎంట్రీ ఇవ్వబోతున్నారనమాట. నితిన్ శాలినిలది లవ్ మ్యారేజ్. కోవిడ్కి ముందు ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. డెస్ డెస్టినేషన్ వెడ్డింగ్ విదేశాల్లో పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ కోవిడ్ కారణంగా వెడ్డింగ్ ప్లాన్స్ మారాయి. కొన్నాళ్ళు వెయిట్ చేసి అటు తర్వాత కేవలం కుటుంబ సభ్యుల సమక్షంలో కోవిడ్ నిబంధనలు పాటిస్తూ సింపుల్ గా పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత నితిన్ సినిమాలతో బిజీ అయిపోయిన సంగతి తెలిసిందే. ఇక నితిన్ భార్య శాలిని డెలివరీ డేట్ దగ్గర పడుతుండడంతో తన సినిమా షూటింగ్లకి కొంత బ్రేక్ ఇచ్చాడట నితిన్. ప్రస్తుతం అతను భీష్మ ఫేమ్ వెంకీ కుడుముల దర్శకత్వంలో రాబిన్ హుడ్ అనే యాక్షన్ మూవీలో చేస్తున్నాడు. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని నిర్మిస్తుంది. ఒక పక్క తమ్ముడు చిత్రంలో కూడా నటిస్తూ బిజీగా గడుపుతున్నాడు. వకీల్ సాబ్ ఫేమ్ వేణు శ్రీనివాస్ ఈ చిత్రాన్ని డైరెక్ట్ చేస్తున్న ఈ చిత్రం కూడా మాస్ మూవీనే. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. నెల రోజుల పాటు ఈ సినిమాల షూటింగ్లు నితిన్ లేకుండానే జరుగుతాయన్నమాట. నితిన్ అభిమానులకి ఓ గుడ్ న్యూస్. త్వరలోనే నితిన్ తండ్రి కాబోతున్నాడు. అవును, అతని భార్య శాలిని ప్రస్తుతం ప్రెగ్నెంట్ అనే విషయం అందరికీ తెలిసిందే. సెప్టెంబర్ నెలలో డెలివరీ డేట్ ఇచ్చారట డాక్టర్లు. సో సెప్టెంబర్లో నితిన్ ఫ్యామిలీలోకి కొత్త మెంబర్ ఎంట్రీ ఇవ్వబోతున్నారనమాట. నితిన్ శాలినిలది లవ్ మ్యారేజ్. కోవిడ్ కి ముందు ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. డెస్టినేషన్ వెడ్డింగ్ గా విదేశాల్లో పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ కోవిడ్ కారణంగా వెడ్డింగ్ ప్లాన్స్ మారాయి. కొన్నాళ్లు వెయిట్ చేసి అటు తర్వాత కేవలం కుటుంబ సభ్యుల సమక్షంలో కోవిడ్ నిబంధనలు పాటిస్తూ సింపుల్ గా పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత నితిన్ సినిమాలతో బిజీ అయిపోయిన సంగతి తెలిసిందే. ఇక నితిన్ భార్య శాలిని డెలివరీ డేట్ దగ్గర పడుతుండడంతో తన సినిమా షూటింగ్లకి కొంత బ్రేక్ ఇచ్చాడట నితిన్. ప్రస్తుతం అతను భీష్మ ఫేమ్ వెంకీ కుడుముల దర్శకత్వంలో రాబిన్ హుడ్ అనే యాక్షన్ మూవీలో చేస్తున్నాడు. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని నిర్మిస్తుంది. ఒక పక్క తమ్ముడు చిత్రంలో కూడా నటిస్తూ బిజీగా గడుపుతున్నాడు. వకీల్ సాబ్ ఫేమ్ వేణు శ్రీనివాస్ ఈ చిత్రాన్ని డైరెక్ట్ చేస్తున్న ఈ చిత్రం కూడా మాస్ మూవీనే. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. నెల రోజుల పాటు ఈ సినిమాల షూటింగ్లు నితిన్ లేకుండానే జరుగుతాయన్నమాట. నితిన్ అభిమానులకి ఓ గుడ్ న్యూస్. త్వరలోనే నితిన్ తండ్రి కాబోతున్నాడు. అవును, అతని భార్య శాలిని ప్రస్తుతం ప్రెగ్నెంట్ అనే విషయం అందరికీ తెలిసిందే. సెప్టెంబర్ నెలలో డెలివరీ డేట్ ఇచ్చారట డాక్టర్లు. సో సెప్టెంబర్లో నితిన్ ఫ్యామిలీలోకి కొత్త మెంబర్ ఎంట్రీ ఇవ్వబోతున్నారనమాట. నితిన్ శాలినిలది లవ్ మ్యారేజ్. కోవిడ్ కి ముందు ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. డెస్టినేషన్ వెడ్డింగ్ గా విదేశాల్లో పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ కోవిడ్ కారణంగా వెడ్డింగ్ ప్లాన్స్ మారాయి. కొన్నాళ్లు వెయిట్ చేసి అటు తర్వాత కేవలం కుటుంబ సభ్యుల సమక్షంలో కోవిడ్ నిబంధనలు పాటిస్తూ సింపుల్ గా పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత నితిన్ సినిమాలతో బిజీ అయిపోయిన సంగతి తెలిసిందే. ఇక నితిన్ భార్య శాలిని డెలివరీ డేట్ దగ్గర పడుతుండడంతో తన సినిమా షూటింగ్లకి కొంత బ్రేక్ ఇచ్చాడట నితిన్. ప్రస్తుతం అతను భీష్మ ఫేమ్ వెంకీ కుడుముల దర్శకత్వంలో రాబిన్ హుడ్ అనే యాక్షన్ మూవీలో చేస్తున్నాడు. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని నిర్మిస్తుంది. ఒక పక్క తమ్ముడు చిత్రంలో కూడా నటిస్తూ బిజీగా గడుపుతున్నాడు. వకీల్ సాబ్ ఫేమ్ వేణు శ్రీనివాస్ ఈ చిత్రాన్ని డైరెక్ట్ చేస్తున్న ఈ చిత్రం కూడా మాస్ మూవీనే. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. నెల రోజుల పాటు ఈ సినిమాల షూటింగ్లు నితిన్ లేకుండానే జరుగుతాయన్నమాట.
నితిన్ అభిమానులకి ఓ గుడ్ News. త్వరలోనే నితిన్ తండ్రి కాబోతున్నాడు. అవును, అతని భార్య శాలిని ప్రస్తుతం ప్రెగ్నెంట్ అనే విషయం అందరికీ తెలిసిందే. సెప్టెంబర్ నెలలో డెలివరీ డేట్ ఇచ్చారట డాక్టర్లు. సో సెప్టెంబర్లో నితిన్ ఫ్యామిలీలోకి కొత్త మెంబర్ ఎంట్రీ ఇవ్వబోతున్నారనమాట. నితిన్ శాలినిలది లవ్ మ్యారేజ్. కోవిడ్కి ముందు ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. డెస్ డెస్టినేషన్ వెడ్డింగ్ విదేశాల్లో పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ కోవిడ్ కారణంగా వెడ్డింగ్ ప్లాన్స్ మారాయి. కొన్నాళ్ళు వెయిట్ చేసి అటు తర్వాత కేవలం కుటుంబ సభ్యుల సమక్షంలో కోవిడ్ నిబంధనలు పాటిస్తూ సింపుల్ గా పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత నితిన్ సినిమాలతో బిజీ అయిపోయిన సంగతి తెలిసిందే. ఇక నితిన్ భార్య శాలిని డెలివరీ డేట్ దగ్గర పడుతుండడంతో తన సినిమా షూటింగ్లకి కొంత బ్రేక్ ఇచ్చాడట నితిన్. ప్రస్తుతం అతను భీష్మా ఫేమ్ వెంకీ కుడుముల దర్శకత్వంలో రాబిన్ హుడ్ అనే యాక్షన్ మూవీలో చేస్తున్నాడు. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని నిర్మిస్తుంది. ఒక పక్క తమ్ముడు చిత్రంలో కూడా నటిస్తూ బిజీగా గడుపుతున్నాడు. వకీల్ సాబ్ ఫేమ్ వేణు శ్రీనివాస్ ఈ చిత్రాన్ని డైరెక్ట్ చేస్తున్న ఈ చిత్రం కూడా మాస్ మూవీనే. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. నెల రోజుల పాటు ఈ సినిమాల షూటింగ్లు నితిన్ లేకుండానే జరుగుతాయన్నమాట. నితిన్ అభిమానులకి ఓ గుడ్ News. త్వరలోనే నితిన్ తండ్రి కాబోతున్నాడు. అవును, అతని భార్య శాలిని ప్రస్తుతం ప్రెగ్నెంట్ అనే విషయం అందరికీ తెలిసిందే. సెప్టెంబర్ నెలలో డెలివరీ డేట్ ఇచ్చారట డాక్టర్లు. సో సెప్టెంబర్లో నితిన్ ఫ్యామిలీలోకి కొత్త మెంబర్ ఎంట్రీ ఇవ్వబోతున్నారనమాట. నితిన్ శాలినిలది లవ్ మ్యారేజ్. కోవిడ్కి ముందు ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. డెస్ డెస్టినేషన్ వెడ్డింగ్ విదేశాల్లో పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ కోవిడ్ కారణంగా వెడ్డింగ్ ప్లాన్స్ మారాయి. కొన్నాళ్ళు వెయిట్ చేసి అటు తర్వాత కేవలం కుటుంబ సభ్యుల సమక్షంలో కోవిడ్ నిబంధనలు పాటిస్తూ సింపుల్ గా పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత నితిన్ సినిమాలతో బిజీ అయిపోయిన సంగతి తెలిసిందే. ఇక నితిన్ భార్య శాలిని డెలివరీ డేట్ దగ్గర పడుతుండడంతో తన సినిమా షూటింగ్లకి కొంత బ్రేక్ ఇచ్చాడట నితిన్. ప్రస్తుతం అతను భీష్మా ఫేమ్ వెంకీ కుడుముల దర్శకత్వంలో రాబిన్ హుడ్ అనే యాక్షన్ మూవీలో చేస్తున్నాడు. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని నిర్మిస్తుంది. ఒక పక్క తమ్ముడు చిత్రంలో కూడా నటిస్తూ బిజీగా గడుపుతున్నాడు. వకీల్ సాబ్ ఫేమ్ వేణు శ్రీనివాస్ ఈ చిత్రాన్ని డైరెక్ట్ చేస్తున్న ఈ చిత్రం కూడా మాస్ మూవీనే. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. నెల రోజుల పాటు ఈ సినిమాల షూటింగ్లు నితిన్ లేకుండానే జరుగుతాయన్నమాట.